narasimha శతకం. ధీరతన్ పరుల నిందింప నేర్చితిన్ గాని తిన్నగా నిన్నున్ ప్రస్తుతింపనైతిన్. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిన్ గాని నిన్ను సతతము ధ్యానింపనైతి. పొరుగు ముచ్చటలైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలు ఆలకించనైతిన్. కౌతుకంబునన్ పాతకము గడించితిన్ గాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతిన్. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకము కానరాదాయే స్వల్పమైన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, నేను ధైర్యంతో ఇతరులను నిందించుటనే నేర్చుకున్నాను గాని మెల్లగా అయినా నిన్ను పొగడటం నేర్చుకొనలేదు. నేను ఇతర స్త్రీలపై మనసు పెట్టడం నేర్చుకున్నాను కానీ నీ మీద మనసు పెట్టడం నేర్చుకొనలేదు. నేను పరుల కథలు ఇష్టపడి విన్నాను కానీ నీ గొప్ప కథలు విననైతిని. సంతోషంతో నేను పాపాన్ని సంపాదించాను కానీ ఎక్కువ పుణ్యం చేయలేకపోయాను. అందుచేత నా జన్మకు సార్థకం లేకుండా పోయింది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimha శతకం. అంత్యకాలమందున ఆయాసమున నిన్నును తలంతునో తలంపనో తలంతును ఇప్పుడే. narasimha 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీ నామము ఇష్టముగను భజన సేయుచునందు నా భావమందు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha నారాయణ, మరణకాలాన నిన్ను ఆయాసం చేత నేను తలపగలనో తలపలేనో నిన్ను ఇప్పుడే స్తుతించెదను. narasimha లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ గోవింద సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత అని ఈ విధంగా నీ పేరును ఇష్టముతో నా మనసునందు కీర్తించుకుంటాను. narasimha శతకం. ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ కలుగంజేసెడి భారకర్తవీవే. చదువు లెస్సగా నేర్పి సభలో గరిష్టాధికారముందించెడి ఘనుండవీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చెడు నట్టి పేరు రప్పించెడి పెద్దవీవే. బలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తిని పొందించెడు మూర్తి నీవే. అవనిలో మానవులకు అన్ని ఆశలు ఇచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి వాడవీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా.
ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ కలుగజేసిన స్వామి నరసింహ నమస్తే. నేను చదువు బాగా నేర్చుకొని 10 మంది ముందు గొప్ప అధికారాన్ని సంపాదించేలాగా చేసిన స్వామి నరసింహ నమస్తే. నా ప్రవర్తన మంచిగా ఉండేలాగా చేసి నలుగురు మెచ్చుకునేలాగా చేసిన స్వామి నరసింహ నమస్తే. నాకు వైరాగ్య భక్తి జ్ఞానాలిచ్చి ముక్తిని కలిగించే నరసింహ నమస్తే. అందరి మానవులకు అన్ని ఆశలు కలుగజేసి తీరా ఆ ఆశలను నిరాశలుగా చేసే నరసింహ నమస్తే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. కాయమెంత భయానన్ కాపాడినను గాని దాత్రిలోన అది చూడన్ దక్కన్బోదు. ఏ వేళన ఏ రోగము ఏమరించునో సత్వము ఉందంగంజేయుము ఏ చందమునను. ఔషధంబులు మంచివి అనుభవించినను గాని కర్మ క్షీణంబైనను గాని విడదు. కోటి వైద్యులు గుంపు కూడి వచ్చినను గాని మరణమయ్యడి వ్యాధిన్ మాన్పలేరు. జీవుని ప్రయాణకాలంబు సిద్ధమైనన్ నిల్చున దేహము ఇందొక్క నిమిషమైనన్. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. స్వామి నరసింహ, ఈ శరీరాన్ని ఎంత భయంతో జాగ్రత్తగా కాపాడుకున్నా కూడా అది భూమిలో శాశ్వతంగా నిలవబోదు. ఏ వేళకు ఏ రోగం వస్తుందో. ఈ శరీరాన్ని బలమొందునట్లుగా ఎన్నో రకాలుగా మంచి మందులు సేవించినా కూడా పాపం నశించిన గాని ఈ రోగం పోదు. కోటి మంది వైద్యులు గుంపుగా వచ్చినా కూడా మృత్యువు అనే రోగాన్ని మాన్పలేరు. జీవుని ప్రయాణకాలం మృత్యువు ఆసన్నమైతే దేహం భూమి యందు ఒక్క నిమిషమైనా నిలువబడదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. జందెము ఇంపుగ వేసి సంజవార్చిననేమి బ్రహ్మ మందక కాడు బ్రాహ్మణుండు. తిరుమని శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటను పూసుకొనెననేమి శంభునొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశపోవక కాడు యతివరుండు. ఇట్టి లౌకిక వేషాలు కట్టుకొనిన గురుని చెందక సన్ముక్తి దొరకన్బోదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. జందెము ఇంపుగ వేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. స్వామి నరసింహ, జంధ్యం చక్కగా వేసుకొని ప్రతిరోజు 3 సంధ్యా సమయాలలో భగవంతునికి అర్చన చేయకుంటే, ఆ బ్రహ్మత్వాన్ని పొందకుంటే అతడు బ్రాహ్మణుడు ఎట్లా అవుతాడు? తిరుమని శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునందక కాడు వైష్ణవుండు.
లోపల విష్ణుభక్తి లేక పైకేమో తెల్లని శుద్ధతోనూ అనగా తిరుమణితోనూ నామాలు తీర్చి ఆ నామాలకు మధ్యన పెట్టు ఎర్రని పొడితో కూడిన గీతను అనగా శ్రీచూర్ణమును పెట్టినంతనే అతడు విష్ణుభక్తుడు ఎట్లా అవుతాడు? బూదిని నుదుటను పూసుకొననేమి శంభునొందక కాడు శైవజనుడు. లోపల శివభక్తి లేక పైకేమో విభూతిని అనగా భస్మాన్ని నుదుటిపై పూసుకున్నంతనే అతడు శివభక్తుడు ఎట్లా అవుతాడు? కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశపోవక కాడు యతివరుండు. ఆశ విసర్జించకుండా కాషాయ రంగులో ఉండు వస్త్రాలు ధరించినంతనే అతడు ఉత్తమమైన సన్యాసి ఎట్లా అవుతాడు? ఇట్టి లౌకిక వేషాలు కట్టుకొనిన గురునించెందక సన్ముక్తి దొరకన్బోదు. ఇలాంటి భక్తి లేని భక్తులు ఆ దేవుని భక్తుల్లాగా ఈ దేవుని భక్తుల్లాగా వేషాలు వేసుకుంటే ఉత్తమమైన మోక్షం లభిస్తుందా ఈ దొంగ భక్తులకు? గురుని ద్వారా భక్తి లక్షణాలు తెలుసుకొని ఆచరించిన వారే మోక్షం పొందుతారు. వారే అసలైన భక్తులు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః.